వేములవాడ రాజన్న ఆలయంలో శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి వాళ్ళ కల్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. అభిజిత్ లగ్న సుముహూర్తమున పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య మాంగళ్యధారణ పూర్తి చేశారు. ఈ వేడుకలను తిలకించేందుకు వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. రద్దీ దృష్ట్యా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు.
రాజరాజేశ్వర భగవానికి.
వేములవాడ రాజన్న ఆలయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా నేడు శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి వార్ల దివ్య కళ్యాణం కన్నుల పండుగ జరిగింది. వరుడు శ్రీ రాజరాజేశ్వర స్వామి, వధువు పార్వతీదేవి అమ్మవారిని మేళ తాళాలతో చైర్మన్ ఛాంబర్ ఎదుట ఏర్పాటు చేసిన కళ్యాణ వేదిక వరకు ఎదుర్కొన్నారు. వరుడు తరపున ఆలయ ఈవో, వధువు తరపున అర్చకులు పెళ్లి పెద్దలుగా వ్యవహరించగా వరకట్నంగా 551 కోట్లు చెల్లిస్తామన్నారు. కన్యాదాతలుగా ప్రధాన అర్చకులు అప్పాల భీమశంకర శర్మ, ఇందిరా వ్యవహరించారు. అభిజిత్ లగ్న సుముహూర్తంన ఉదయం 10:55 నుండి 12:05 వరకు వేద మంత్రోచ్చారణలతో శ్రీ స్వామివారి కళ్యాణం ఘనంగా జరిపించారు.
శ్రీ శృంగేరి పీఠం ద్వారా అనుమతులు తీసుకోవాలని చెప్పని వారు కోరినప్పుడు వేములవాడ రాజన్న ఆలయం ద్వారా శృంగేరి పీఠానికి సంప్రదించగా శృంగేరి పీఠం ద్వారా కూడా శ్రీ శివ కళ్యాణోత్సవాన్ని దేవాలయం వెలుపల భక్తోత్సవంగా భక్తుల సమక్షంలో జరుపుకోవడానికి అనుమతి ఇచ్చిన క్రమంలో ఈరోజు ప్రతి ఏటా శ్రీరాముడి కళ్యాణం ఏదైతే చైర్మన్ ఛాంబర్ ముందు జరుపుతున్నామో అక్కడే ఈరోజు శివ కళ్యాణోత్సవం జరపడం వల్ల వేలాది మంది భక్తులు స్వయంగా వీక్షించడానికి స్వామివారి కళ్యాణోత్సవాన్ని తిలకిస్తూ పరవశంతో భక్తులు మరి ఆనందమయ జీవితంతో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈ సందర్భంగా శృంగేరి పీఠం వారికి కూడా ఈ ప్రాంత భక్తుల పక్షాన నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రాబో రోజుల్లో శివ కళ్యాణోత్సవాన్ని ఇంకా ఇదే విధంగా భక్తుల మధ్యలో బ్రహ్మాండంగా వేద పండితులు, వేద బ్రాహ్మణోత్తముల చేత, ప్రధాన అర్చకుల చేత మరి జరిపి లోక కళ్యాణం జరిగేలా చూడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క భక్తులపై ఉందన్న భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ.
మరి శివ కళ్యాణోత్సవం జరిపే క్రమంలో వేలాది మంది స్వామివారిని.
ఓవైపు స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉండగా మరోవైపు శివపార్వతులు ఒకరిపైన మరొకరు తలంబ్రాలు పోసుకుంటూ శివుడిని పెళ్లాడినట్లు స్మరించుకున్నారు. అంతకుముందు EO Krishnaprasad, municipal commissioner Anvesh అధికారులు మున్సిపల్ ఆఫీస్ నుండి మేళ తాళాల మధ్య ఆలయానికి చేరుకొని స్వామివార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి వార్ల దివ్య కళ్యాణాన్ని వీక్షించేందుకు రాష్ట్రం నలుమూలల నుండి వేలాది మంది భక్తులు, శివపార్వతులు తరలివచ్చారు. ఆలయ పరిసరాలు శివనామ స్మరణతో మారుమ్రోగాయి.
నిజంగా మేము ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యం ఇది. ఇక్కడ ఈ శివ కళ్యాణం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఏంటి అంటే ఇక్కడ శివుణ్ణి పెళ్లి చేసుకుంటాం మేము. శివశక్తులు, జోగినీలు, అదేవిధంగా మా ట్రాన్స్జెండర్స్ ఇక్కడ మేము శివుణ్ణి పెళ్లి చేసుకుంటాము. అది రుద్రాక్షతో మేము తాళి కట్టుకుంటాము ఇక్కడ. అది మేము తాళిబొట్టుగా భావిస్తాము. ఆ శివునిలో అర్ధనారీశ్వర సగభాగంలో ఆ అమ్మవారికి ఇచ్చినట్టుగా మేము కూడా ఆ అర్ధనారీశ్వర రూపంలో ఉండి ఆ శివుడు ఆ అర్ధనారీశ్వర రూపంలో మేమే ఉన్నామని చెప్పేసి అనుకోని ఇక్కడ దాకా వచ్చి శివ కళ్యాణం.
సో మేము ప్రతిసారి శివ కళ్యాణానికి రావడం జరుగుతుంది. కారణం ఏంటంటే మేము అర్ధనారీశ్వరులుగా పిలువబడతాము. సో ఏంటంటే మేము శివుణ్ణి మాలో మా భర్తగా మేము స్వీకరించి శివుణ్ణి కళ్యాణం ఆడడం జరుగుతుంది. దాన్ని దారుణం అని అంటారు. సో శివుడికి కళ్యాణం జరిగేటప్పుడు మేము కూడా పసుపు కొమ్ము తీసుకొని జీలకర్ర బెల్లం పెట్టుకొని అక్షింతలు వేసుకొని ఇలా చేసుకోవడం జరుగుతుంది.
ఈ సంవత్సరం చాలా చాలా అద్భుతంగా జరిగింది. మేము చాలా కన్నుల పండుగ జరుపుకున్నాము. ప్రతి ఒక్క జోగినీలు ఇక్కడికి వచ్చి శివ కళ్యాణంకి హాజరై పసుపు కొమ్ము పెట్టుకొని నెత్తిలో జీలకర్ర బెల్లం పెట్టుకొని ఆ శివుని భావించుకుని ఇక్కడ మేము అందరూ అష్ట ఐశ్వర్యాల సుఖ సంతోషాలతో ఉండాలని, తెలంగాణ ప్రజలందరూ సంతోషంగా ఉండాలని మేము భావిస్తూ మేము సెలవు తీసుకుంటాం.